అంగం గట్టిపడడం అనేది మన చేతిలో లేదు. ఇప్పుడు మనం చేతిని పైకి లే అంటే లేస్తుంది, ఇది వాలంటరీ యాక్షన్. లేదు కన్ను మూయు అంటే కళ్ళు మూస్తాం. కానీ కొన్ని విషయాలు మన చేతిలో లేవు. ఫర్ ఎగ్జాంపుల్, తిన్న అన్నం లోపల పేగులు కదిలి బయటికి తీసుకెళ్ళాలి, దాన్ని పెరిస్టాల్సిస్ అంటారు. ఈ పెరిస్టాల్సిస్ మన చేతిలో లేదు. అట్లాగే హార్ట్ ఉంటుంది. ఓకే హార్ట్ నువ్వు కొంచెం తగ్గిపో, కొంచెం రేటు తగ్గించుకో అంటే మనం తగ్గించుకోలేము, లేదా రేటు పెంచు అంటే దాన్ని పెంచలేము. సో అంగం గట్టిపడడం అనేది ఒక ఇన్వాలంటరీ యాక్షన్. అయితే దీనికి సహకరించే కొన్ని కారణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, సెక్స్ గురించిన థాట్స్ కానీ టచ్ కానీ ఉన్నప్పుడు వస్తుంది. ఇది యంగ్ ఏజ్లో చాలా త్వరగా వస్తూ ఉంటుంది. ఏజ్ పెరిగిన కొద్దీ దీని ఎఫెక్ట్ తగ్గుతూ ఉంటుంది. చాలామంది నాకు పేషెంట్లు వచ్చి చెప్తారు, సార్ నేను సిటీ బస్లో లేదా మెట్రోలో ప్రయాణం చేస్తున్నాను, అలా ప్రయాణం చేసినప్పుడు నాకు అమ్మాయిని చూడగానే లేస్తుంది, ఈ ఫలానా అమ్మాయిని కూడా లేదు, ఏ అమ్మాయిని చూసినా కూడా నాకు లేస్తుంది అని అబౌట్ ఇంటర్మీడియట్లో చదివే పిల్లలుగా 17-18 ఇయర్స్ ఆ టైంలో వచ్చి చెప్తుంటారు. సహజం, అది వ్యాధి కాదు. సో చూసినంత మాత్రాన లేస్తుంది కదా అని అదే వ్యక్తికి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత పక్కన అమ్మాయి పడుకున్నా లేవకలేకపోవచ్చు. కనుక ఇవన్నీ ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్. అయితే ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఒకవేళ శృంగారంలో పాల్గొనాలి అన్న ఉద్దేశం ఉంటే దానికి సహకరించేందుకు చాలా మందులు ఉన్నాయి. వయాగ్రా లాంటి మందులు చాలా ఉన్నాయి. 4 రకాల మందులు మార్కెట్లో అవైలబుల్. సిల్డెనాఫిల్, వర్డెనాఫిల్, టడలాఫిల్, ఆవెనాఫిల్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూటిలిటీ ఉంటుంది. మీరు ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా తప్పులేదు, ఆ ట్యాబ్లెట్స్ వాడుకొని సంసారం చేయొచ్చు. ఒకవేళ ట్యాబ్లెట్స్ వాడుకున్నప్పటికీ అనుకున్న రిజల్ట్ రాకపోయినా, లేదా ట్యాబ్లెట్స్ టాలరేట్ చేయలేని పరిస్థితి, for example severe headache, severe body aches అలా ఉన్న అట్లాంటి వాళ్ళకు పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనే ఒక సర్జరీ చేస్తాం. ఇంప్లాంట్ సర్జరీ చేయడం వల్ల ఇది లోపల పెట్టినప్పుడు ఆ పినిస్ హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు దూదిని మనం చెవిలో పెట్టాలనుకుంటే అది వెళ్ళదు. మనం ఒక పుల్లకు దూది చుట్టినప్పుడు ఈ పుల్లకున్న హార్డ్నెస్ దూదికి వస్తుంది, అప్పుడు చెవిలోకి ఈజీగా వెళ్తుంది. అలాగే పెనట్రేట్ చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇది అంగం సహకరించకపోతే, చేయాలని మనసులో ఉన్న సహకరించని వాళ్ళు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి, మందులు వాడుకోండి. మందులు పనిచేయనప్పుడు హైదరాబాద్కు రండి, పినైల్ ఇంప్లాంట్ సర్జరీ లాంటి సర్జరీలు చేయించుకోండి. చేయించుకోవడం నష్టమేం లేదు. ఈ మధ్యనే నేను ఒక 76 year old పెద్ద ఆయనకు సర్జరీ చేశాను. ఆయన డయాబెటిక్, లాస్ట్ 10 ఏళ్ల నుంచి ఆయన ఇబ్బంది పడుతున్నాడు. కనుక మీరేమీ భయపడక్కర్లేదు. నౌడేస్ మంచి మందులు వచ్చాయి, మంచి డాక్టర్లు వచ్చారు.
ముఖ్యంగా షుగర్ కంట్రోల్కు మంచి మంచి మందులు ఉన్నాయి, స్పెషలిస్టులు అవైలబుల్ ఉన్నారు, ఎండోక్రైనాలజిస్టులు ఉన్నారు, డయాబెటాలజిస్టులు ఉన్నారు, కనుక ఫిజిషియన్స్ ఉన్నారు. మీరు షుగర్ ఉంది, పుండు మానుతుందో లేదో, సర్జరీ చేయించుకుంటే చీమ పడుతుందేమో అనే భయం అక్కర్లేదు. సో మీరు ఎంత ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు చేయగలుగుంటే అన్నిసార్లు చేయండి. చేయడంలో ఇబ్బందులు వచ్చినప్పుడు దేశం నిండా చాలామంది యూరాలజిస్టులు ఉన్నారు, చాలామంది ఆండ్రాలజిస్టులు ఉన్నారు, చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ మీ ఇంటి దగ్గరలో ఉంటారు. ముందు వాళ్ళని సంప్రదించండి. మీరు అనుకున్న రిజల్ట్ రానప్పుడే నా దగ్గరికి రండి. ఫోన్లు చేసి సార్ ట్యాబ్లెట్ చెప్పండి అనకండి. ఇవన్నీ కూడా షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్, ఇవన్నీ కూడా ఒక డాక్టర్ గారు పేపర్ మీద రాసి మీకు సంతకం పెట్టి ఇవ్వాల్సి ఉంటుంది. కనుక మీరు దగ్గరలో ఉన్న డాక్టర్తో మందులు రాయించుకోండి, మందులు వాడుకోండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ డాక్టర్ని సంప్రదించండి. అప్పటికీ మీకు అనుకున్న రిజల్ట్ రాకపోతే నా దగ్గరికి రండి.